కోనసీమ తిరుమలగా పేరుగాంచిన అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న భక్తుల పాలిట కొంగు బంగారం, కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి ఏడు వారాలు ఏడు ప్రదక్షిణల వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి ఈరోజు భారీ స్థాయిలో భక్తులు విచ్చేశారు. స్వామివారి సుప్రభాత సేవ అనంతరం తొలి హారతితో మొదలైన స్వామివారి దర్శనానికి తెల్లవారుజామున మూడు గంటల నుండి భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఏడు వారాలు ఏడు ప్రదక్షిణలు చేస్తున్న వివిధ రాష్ట్రాల నుండి తరలివచ్చిన భక్తుల గోవింద నామ స్మరణలతో స్వామివారి మాడవీధులన్నీ మారుమోగిపోయాయి. భారీ సంఖ్యలో విచ్చేసిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు క్యూలైన్లో వేచి ఉన్న భక్తులకు చల్లటి నీళ్లు, చంటి పిల్లలకు పాలు, బిస్కెట్లు అందజేస్తున్నారు. లఘు దర్శనం ఏర్పాటు చేయడంతో వివిధ దర్శనం టిక్కెట్లు తీసుకున్న భక్తులకు స్వామివారి దర్శనానికి గంట నుండి రెండు గంటల పైనే సమయం పడుతుంది. ఈరోజు దాదాపు ఎనభై వేల మంది వరకు భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు.
ఆనంద స్వరూప గోవింద, కోనసీమ స్వరూప గోవింద, ఎర్రచందన స్వరూప గోవింద, గోవింద గోవింద. ప్రియ విశ్వేశ్వరం వైకుంఠం చేరాలి, ఏడు ద్వారాలు దాటాలి, ఆదిశేషుడు ఆలకించాలి, అమ్మవారు అర్థం చేసుకోవాలి, నారాయణ సొంతం చేయాలి.
శ్రీ స్వామినశ్రిత జనప్రియదానశీలే శ్రీ వెంకటేశ జయతే తవ సుప్రభాతం.
గోవింద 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 గోవింద.